మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైళ్ల దగ్ధం కేసులో విచారణ వేగవంతమైంది. ఫైళ్ల దగ్ధం కేసులో ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. మాజీ ఆర్డీఓ మురళి, ప్రస్తుత ఆర్డీఓ హరిప్రసాద్, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్పై సస్పెన్షన్ వేటు పడింది. ఆ ముగ్గురిని సస్పెండ్ చేస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇదిలా ఉంటే భారీ సంఖ్యలో బాధితులు కార్యాలయానికి క్యూ కడుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో తమ భూములకు సంబంధించి ఎదుర్కొన్న సమస్యలను ఫిర్యాదు రూపంలో అధికారులకు అందజేస్తున్నారు. మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైళ్ల దగ్ధం కేసులో విచారణ వేగవంతమైంది. ఫైళ్ల దగ్ధం కేసులో ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. మాజీ ఆర్డీఓ మురళి, ప్రస్తుత ఆర్డీఓ హరిప్రసాద్, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్పై సస్పెన్షన్ వేటు పడింది. ఆ ముగ్గురిని సస్పెండ్ చేస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇదిలా ఉంటే భారీ సంఖ్యలో బాధితులు కార్యాలయానికి క్యూ కడుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో తమ భూములకు సంబంధించి ఎదుర్కొన్న సమస్యలను ఫిర్యాదు రూపంలో అధికారులకు అందజేస్తున్నారు.
ఏడు వందల ఎనిమిదిలో రెండు లెటర్లో ఒక ఎకరా తొంభై ఎనిమిది సెంట్లు అవధూతి మొగిలమ్మ దగ్గర పంతొమ్మిది వందల ఎనభై రెండులో రిజిస్టర్డ్ భూమి కొన్నాం, ఆమె దగ్గర కొన్నాం. తర్వాత దాన్ని టూ ఏ టూ బిగా లీలాకుమారి సుశీలమ్మ పేరుతో తొంభై తొమ్మిది సెంట్లు తొంభై తొమ్మిది సెంట్లుగా సబ్డివైడ్ చేసుకున్నాం. రెండు వేల పదహారులో మాధవరెడ్డి, చిన్నపరెడ్డి వాళ్ళ అనుచరులు లేనటువంటి సర్వే నెంబర్ ఏడు వందల ఎనిమిది రెండు అనేది గవర్నమెంట్ రికార్డ్స్లో లేదు. వెబ్ ల్యాండ్లో ఎక్కించి దాన్ని రికార్డ్స్ వాళ్ళ చిన్నపరెడ్డి ఏదైతే టూ పాయింట్ ఫోర్ వన్ ఉందో గవర్నమెంట్ రికార్డ్స్ లేనటువంటి తప్పుగా చేసినారో దాన్ని తొలగించి మా పేర్లు అప్డేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
పుంగనూరు నియోజకవర్గము మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూములను రెండు వందల ఇరవై ఎకరాలను కబ్జా చేసేసాడు. ఆరున్నర మైళ్ళ దూరము సిమెంట్ రోడ్డు వేసాడు. ఆరున్నర కిలోమీటరు ప్రభుత్వ భూమి, ప్రభుత్వ సొమ్ముతో తన సొంత భూముల కాడికి సిమెంట్ రోడ్డు వేశాడు. దాన్ని వాడుకుంటున్నాడు. తక్షణమే భూమి లేని పేదలు ఎంతో మంది ఉంటే దాదాపు పులిచెర్ల మండలంలోనే వాయిని అతనికి ఐదు వందల ఎకరాల భూమి ఉంది. ఈ ఐదు వందల ఎకరాలు వాళ్ళ పేరుతోనే పెట్టుకున్నాడు. ఇవన్నీ తక్షణమే విచారణ చేసి ఇరవై నాలుగు గంటల్లో వీళ్ళ కుటుంబ సభ్యులను పూర్తిగా అరెస్ట్ చేసేంత వరకు మేము నిరాహార దీక్ష చేస్తాం.
వీడియోస్.
మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైళ్ల దగ్ధం కేసులో విచారణ వేగవంతమైంది. ఫైళ్ల దగ్ధం కేసులో ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. మాజీ ఆర్డీఓ మురళి, ప్రస్తుత ఆర్డీఓ హరిప్రసాద్, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్పై సస్పెన్షన్ వేటు పడింది. ముగ్గురిని సస్పెండ్ చేస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇదిలా ఉంటే భారీ సంఖ్యలో బాధితులు కార్యాలయానికి క్యూ కడుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో తమ భూములకు సంబంధించి ఎదుర్కొన్న సమస్యలను ఫిర్యాదు రూపంలో అధికారులకు అందజేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ వర్మ ఫోన్ లైన్లో అందిస్తారు. Yes Varma.
Pavan, Madanapalle sub collector కార్యాలయం ఫైళ్ల దగ్ధం కేసుకు సంబంధించి అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇందులో భాగంగా ఇప్పటికే ముగ్గురు అధికారుల పైన కూడా సస్పెన్షన్ విధిస్తూ కూడా చర్యలు తీసుకున్నారు. సబ్ కలెక్టర్ మాజీ ఆర్టీఓ కలెక్టర్ కార్యాలయం మాజీ ఆర్టీఓ మురళి, అలాగే ప్రస్తుతం సబ్ కలెక్టర్ కార్యాలయం కార్యాలయంలో ఆర్టీఓగా ఉన్న హరిప్రసాద్, అలాగే సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజలని ముగ్గురిని కూడా సస్పెండ్ చేస్తూ ప్రభుత్వం చర్యలు అయితే తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఈ ఫైళ్ల దగ్ధ దీనికి ప్రధానంగా ముగ్గురికి సంబంధించి ఏదైతే సెక్షన్ ట్వంటీ టూ ఏనికి సంబంధించి దుర్వినియోగపరిచారు అన్నట్లుగా కూడా ఆర్డీఓ మురళి పైన ఆరోపణలు ఉన్నాయి. అలాగే ప్రస్తుతం ఆర్డీఓ కూడా ఆ లెక్కలను సరిచేయలేదు, వాటిని చూసి చూడనట్లు వ్యవహరించారన్న ఆరోపణల మీద ఆయన పైన చర్యలు తీసుకున్నారు. అలాగే సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ కూడా ఆ రోజు ఏదైతే అగ్ని ప్రమాదం చోటు చేసుకుందో ఆ రోజు అతనిని కూడా అనుమానాస్పదంగా గుర్తించి అతని పైన మొత్తం ముగ్గురు మీద చర్యలు తీసుకున్నారు. విద్యుత్ శాఖ అధికారులు ఇచ్చిన నివేదిక ఆధారంగా ఈ చర్యలు చేపట్టారు. ఆ నివేదిక ఆధారంలో గత మూడు రోజులకు ఏదైతే ఘటన చోటు చేసుకుందో దానికి ముందు మూడు రోజుల వరకు కూడా విద్యుత్ సరఫరాను పరిశీలించడం జరిగింది. ప్రతి పదిహేను నిమిషాలకు వచ్చి షార్ట్ సర్క్యూట్ అయిందా లేదా, విద్యుత్ హెచ్చు తెగుళ్ళు ఉన్నాయా లేవు కూడా పరిశీలించారు. అయితే విద్యుత్ పూర్తిగా సక్రమంగానే వచ్చిందని తేలడంతో షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేదని, ఇది ఖచ్చితంగా కూడా కుట్రపూరితంగా జరిగిందని చెప్పి నిర్ధారణ చేశారు. దీనిపైన ఇప్పటికే ద్వారకా తిరుమలరావు డిఏ ఆయన రాష్ట్ర డీజీపీ ఆయన కూడా స్పష్టంగా ప్రకటన చేశారు, ఇది యాక్సిడెంట్ కాదు ఇన్సిడెంట్ అని. దీంతో ఈ నివేదికల ఆధారంగా ఈ ముగ్గురు పైన కూడా సస్పెన్షన్ విధిస్తూ కూడా చర్యలు తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇక మరోవైపు దీనికి సంబంధించి కూడా ఈ కేసు విచారణ కూడా వేగవంతం చేస్తున్నారు. ఇప్పటికే రెవెన్యూ చీఫ్ సిసోడియా ఆయన ఎప్పటికప్పుడు అధికారులను అలర్ట్ చేస్తున్నారు. సబ్ కలెక్టర్ కార్యాలయం ఏదైతే దాని కార్యాలయంతో పాటు అక్కడే ఉన్న ఇతర రెవెన్యూ కార్యాలయాల్లో కూడా దస్తావేజులన్నింటినీ కూడా కేంద్రానికి ఏదంటే ఏదైతే సబ్ కలెక్టర్ కార్యాలయానికి తీసుకొచ్చి వాటిని ఆ పత్రాలన్నింటినీ కూడా పరిశీలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక నిన్న నిన్న రాత్రి నుంచి కూడా మదనపల్లి మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఇంటిపైన కూడా పోలీసులు అక్కడ వెళ్లి పోలీసులు కానీ రెవెన్యూ అధికారులు వెళ్లి కూడా తనిఖీలు నిర్వహించిన పరిస్థితి అయితే ఉంది. ఈ విషయం తెలుసుకొని బెంగళూరులో ఉన్న ఆయన కూడా ఇంటికి చేరుకున్నారు. ఆ ప్రస్తుతం అయితే పోలీసులు ఇంకా అక్కడే ఉన్నారు. ఇంకా అధికారులు అయితే తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే తన
ఎస్ వర్మ, మీరు చెప్పినట్లు సిసోడియా విచారణలో వేగవంతం పెంచినట్టు తెలుస్తుంది. షార్ట్ సర్క్యూట్కు ఎటువంటి పరిస్థితుల్లో ఆస్కారం లేనట్లు ఆయన తేల్చి చెప్పినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఏడు లీటర్ల డీజిల్ అక్కడే ఉండడంపై అనుమానం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా నివేదికలపై సంతకాలు ఫోర్జరీ చేసినట్లు ఎంఆర్ఓ చెబుతున్నట్లు సిసోడియా వెల్లడించినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
అయితే ఇప్పటికే సిసోడియా దానికి సంబంధించి కూడా అధికారులను క్షుణ్ణంగా ఆయన కూడా విచారణ చేసిన పరిస్థితి అయితే ఉంది. రేపు అక్కడే ఉన్న అధికారులు, విద్యుత్ శాఖ అధికారులను గతంలోనే అంటే ఇప్పుడు రెండు రోజుల ముందే కూడా అక్కడ పిలిపించుకొని కూడా పూర్తి స్థాయిలో ఆ విద్యుత్ సరఫరా పైన చూస్తే కూడా ఎలాంటి హెచ్చు తగ్గులు లేకపోవడంతో పాటు ఆ ఘటన జరిగిన ఆ రోజు అక్కడ డీజిల్ అలాగే అగ్గిపెట్టె కూడా ఉన్నట్లుగా కూడా గుర్తించడం కూడా జరిగింది. ఆ సమయంలో అవి ఎందుకు అక్కడ ఏడు ఏడు లీటర్ల డీజిల్ కానీ అగ్గిపెట్టి అక్కడ ఎందుకు ఉన్నాయన్న కోణంలో కూడా విచారణ అయితే చేసిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఈ నివేదికలు ఇది కుట్రపూరితంగానే వ్యవహరించారు. షార్ట్ షార్ట్ సర్క్యూట్ వల్ల అక్కడ మంటలు అంటుకోలేదు, కేవలం వీటిని పెట్రోలు డీజిల్ పోసి తగలబెట్టడం వల్లే మంటలు అంటుకున్నాయన్న నిర్ధారణకు రావడంతోనే ప్రస్తుతం అయితే ఏదైతే అధికారుల పైన చర్యలు తీసుకోవడం జరిగింది.
Right
అలాగే మాజీ ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి, ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా ఇంటిపైన కూడా నిన్న రాత్రి నుంచి తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆయన గతంలో వైసీపీ ఎమ్మెల్యేగా ఆయన పనిచేశారు.
right
దీంతో ఆయన కూడా ఆయన ఇంటికి వెళ్లి కూడా పోలీసులు అయితే పోలీసులు అధికారులు విచారణ చేస్తున్నారు. దీంతో బెంగళూరులో ఉన్న ఆయన వెంటనే మదనపల్లికి వచ్చి కూడా అక్కడ తాను ఏ తప్పు చేయలేదంటూ కూడా ఆయన కూడా వివరణ ఇచ్చుకున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే ప్రస్తుత ఎమ్మెల్యే ఏదైతే తంబలపల్లి ఎమ్మెల్యేగా ఉన్న పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, అంటే మాజీ మంత్రి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సోదరుడు, ఆయన ఇంటి మీద కూడా వెళ్లి అక్కడ కూడా పత్రాలు పరిశీలించే కార్యక్రమం అయితే చేపట్టారు. అయితే ఆ సమయంలో ఆయన ఇంట్లో లేరు. అలాగే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పిఏలపై పిఏల ఇళ్లపైన కూడా తనిఖీలు నిర్వహించిన పరిస్థితి అయితే ఉంది.
right.
నిన్న హైదరాబాద్ లో ఆయన ఆయన పిఏ ఒక ఆయన శశిధర్ అనే పిఏ ఇంటి పైన కూడా వెళ్లి తనిఖీలు నిర్వహించి కొన్ని పత్ర కీలక పత్రాలను కూడా వీటిని మదనపల్లికి తీసుకురావడం జరిగింది. అలాగే తిరుపతి మంగళంలో ఉన్న మరో పిఏ తుకారం ఇంటి పైన కూడా ఏదైతే అధికారులు తనిఖీలు నిర్వహించారో, అయితే ఆయన ఆ సమయంలో ఇంట్లో లేరు, ఆయన అమెరికాకి వెళ్లారు అన్నట్టుగా కూడా తెలుస్తోంది. మొత్తం మీద అన్ని కోణాల్లో ఏదైతే మాజీ